నా పేరు శాంతి. వి టూ హెల్ప్ you వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. శ్రవణ్ సార్, జ్యోత్స్న మేడం నాకు పర్సనల్గా కూడా హెల్ప్ చేశారు. వాళ్ళన్న చాలా మోటివ్ ఎంత అంటే మాకు మెంటల్గా చాలా సపోర్టు. వాళ్ళన్న వల్ల ఇప్పుడు ఇంతమంది ఒక యాభై మంది వికలాంగులు కాదు, యాభై మంది కుటుంబాలు, యాభై అరవై మంది కుటుంబాలు ఇక్కడ ఇప్పటికి ప్రస్తుతం యాభై మంది కుటుంబాలు ధైర్యంగా ఉన్నాయి. అందుకు కారణం బాలన్న. బాలన్న వెనుక వీటు లాంటి ఫౌండర్స్ ఉండడం మాకు, మీరు మాకు చాలా ధైర్యాన్ని ఇస్తున్నారు. మీరు వెనుక ఉండడం మాకు చాలా సంతోషం. హృదయపూర్వక ధన్యవాదాలు వీటు వాళ్ళ వీటు హెల్ప్ హెల్ప్ you వాళ్ళకి, శ్రవణ్ సార్కి అండ్ జ్యోత్స్న మేడంకి. మా గురించి నేను ఒక్క నాలుగు లైన్లు రాశాను, చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నాను. నాలుగు గోడల మధ్యలో కా కదలలేని కాళ్ళతో, లేవలేని చేతులతో, సత్తువలేని శరీరంతో, ఓపిక లేని ఊపిరి ధైర్యంతో కన్న వాళ్లకు భారంగా, కుటుంబాలకు శాపంగా, సమాజానికి చులకనగా, అనుక్షణం ఒకరిపై ఆధారపడుతూ, నిత్యం నరకయాతన పడుతూ, దినదిన గండంగా బ్రతికి ఈడ్చుతూ, అలుపెరుగని యోధులమై చావు లేక చావు రాక పోరాడుతున్న కండర క్షీణ బాధితులం మేము. మాకు ఇంత బాధను అనుభవిస్తున్న మాకు మీరు చేసే సహాయం చాలా గొప్పది. వీటు హెల్ప్ you వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. Thanks to Balu అన్న, ఇప్పుడు ఇంతమందిని ఒక్క దగ్గర సమీకరించినందుకు thank you, thank you very much to Balu అన్న. నేను చెప్పేది ఏంటంటే మన మన పరిస్థితులు ఎలా ఉన్నా మార్చలేము. ఇంకా మన మన వికలాంగుల పరిస్థితి ఎలా ఉన్నా మార్చలేము. కాబట్టి మనం ఉన్న మనం ఉన్న పరిస్థితినే మన చుట్టూ ఉన్న పరిస్థితులు కొంచెం అనుకూలంగా మార్చుకొని అనుకూలంగా మార్చుకొని సంతోషంగా బతకడానికి, బ్రతికినంత కాలం సంతోషంగా బతకడానికి, మన కుటుంబాలను కూడా కొంచెం సంతోషంగా బతక బతకాలని కోరుకుంటున్నా, ఆశిస్తున్నాను. మనకు లే ఇప్పుడు మనం ఏం చేయలేము అని బాధపడకుండా, కుంగిపోకుండా, మనం ఉన్నంతలో మనం ఏం చేయగలిగితే అది చేయండి. మీకు ఎంత వీలైతే అంత. ఇంట్లో చిన్న చిన్న పనులు ఏవైనా సరే వీలైన వరకు మీ పనులు మీరు, కానీ చేయలేని స్థితి వచ్చినప్పుడు కష్టం. చేయగలిగిన వాళ్ళు చేస్తూ ఉండండి.